నమస్కారం. ఈరోజు వీడియోలో మెంబర్ మోర్ డీటెయిల్స్ గురించి వెళ్దాం. మోర్ డీటెయిల్స్ గురించి తెలుసుకుందాం. మోర్ డీటెయిల్స్లో ముందుగా ప్రైమరీ లైవ్లీహుడ్ యాక్టివిటీ, ఇక్కడ మనం సభ్యురాలి యొక్క మొదటి జీవనోపాధి ఏంటి సెలెక్ట్ చేయాలి. నేను ఇక్కడ ప్రైమరీ లైవ్లీహుడ్ యాక్టివిటీ సెలెక్ట్ చేస్తున్నాను. దీని తర్వాత సెకండరీ లైవ్లీహుడ్, సభ్యురాలి రెండో జీవనోపాధి ఏదైనా చేస్తుంటే సెలెక్ట్ చేయాలి. నేను ఇక్కడ సెలెక్ట్ చేశాను. సభ్యురాలి యొక్క మూడో జీవనోపాధి ఉంటే సెలెక్ట్ చేయాలి, లేకపోతే నో సెలెక్ట్ చేయవచ్చు. ఇక్కడ సభ్యురాలి డిజిగ్నేషన్ డీటెయిల్స్ ఉంటాయి. క్లిక్ చేయగానే president, secretary, treasury, member, other మనకి కనిపిస్తారు. ఏ సభ్యురాలి హోదా అధ్యక్షురాలు కానీ, కోశాధ్యక్షురాలు కానీ, సెక్రటరీ కానీ అయితే ఇక్కడే సెలెక్ట్ చేయాలి. ఇక్కడ మనం సెలెక్ట్ చేస్తున్న అనిత అనే సభ్యురాలు ఆరతి సంఘం యొక్క అధ్యక్షురాలు, అందుకే నేను ఇక్కడ ప్రెసిడెంట్ సెలెక్ట్ చేశాను. స్టేటస్ యాక్టివ్ ఉంటుంది. ఫ్రమ్ డేట్ మీరు సెలెక్ట్ చేయాలి, ఎప్పటి నుండి ఈమె అధ్యక్షురాలని ఓకే చేయాలి. టు డేట్ సెలెక్ట్ చేయవలసిన అవసరం లేదు, ఇప్పుడు కూడా పదవిలోనే ఉన్నారు. సిగ్నేచర్ ఎస్ చేయాలి. సభ్యురాలికి ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ ఎస్ చేయాలి. మెంబర్ కేడర్ అయితే ఎస్ చేయాలి. ఒకవేళ ఇన్సూరెన్సు కేడర్ డీటెయిల్ ఎస్ చేస్తే మనకి రెండు ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. డీటెయిల్స్ని మనము సేవ్ చేద్దాం. డీటెయిల్స్ సేవ్ అయినవి. ఇక్కడ రెండు ట్యాబ్స్ కనిపిస్తున్నాయి డీటెయిల్స్ మనం ఎంటర్ చేయటానికి. ఇన్సూరెన్స్ యాడ్ చేద్దాం ప్లస్ బటన్ ద్వారా. ఇన్సూరెన్స్ ఏంటి సెలెక్ట్ చేద్దాం. ఇన్సూరెన్స్ మెచ్యూరిటీ డేట్ ఎప్పటి వరకు ఉంది అని సెలెక్ట్ చేద్దాం. మే రెండు వేల ఇరవై ఐదు వరకు వ్యాలిడ్ ఉంది. సెలెక్ట్ చేసి ఓకే చేద్దాం. డీటెయిల్స్ని సేవ్ చేద్దాం. సేవ్ అయింది. Next page cadre detail. Cadre డీటెయిల్ని plus button ద్వారా యాడ్ చేద్దాం. ముందుగా కేటగిరీ సెలెక్ట్ చేద్దాం. రోల్ సెలెక్ట్ చేద్దాం. రోల్ సెలెక్ట్ చేద్దాం. అనిత ఇక్కడ బ్యాంక్ సఖి, మనం బ్యాంక్ సఖి సెలెక్ట్ చేసాం. జాయినింగ్ డేట్ ఎప్పటి నుండి బ్యాంక్ సఖీగా ఉన్నారనే డేట్ని మనం సెలెక్ట్ చేద్దాం. లివింగ్ డేట్ సెలెక్ట్ చేయవలసిన అవసరం లేదు, ఇంకా ఈవిడ బ్యాంక్ సఖీగా ఉన్నారు. డీటెయిల్ సేవ్ చేద్దాం. నెక్స్ట్ పేజీకి వెళ్దాం. ఇక్కడ మనకు అన్ని డీటెయిల్స్ కనిపిస్తున్నాయి. ఒక్కసారి అన్ని డీటెయిల్స్ చెక్ చేద్దాం. బాక్స్ పైన క్లిక్ చేద్దాం. Add another member details click చేయగానే మళ్ళీ ఇంకో సభ్యురాల్ని మనం సెలెక్ట్ చేయవచ్చు. ధన్యవాదములు.